నమస్తే, welcome to Sagar Sindhuri YouTube channel. ధ్యాన సాధకులందరూ కూడా అనేక మంది ఒక ప్రశ్న అడుగుతున్నారు. మేము ధ్యానం సాధన చేస్తున్నప్పుడు విపరీతమైనటువంటి తలనొప్పి వస్తుంది, లేదా తల చాలా భారంగా అనిపిస్తుంది. ఈ సమస్యకు పరిష్కారం ఏంటి? దాదాపుగా ధ్యానం సాధన ప్రారంభించిన ప్రతి ఒక్కరికి కూడా ఈ సమస్య ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే చూడండి, ధ్యానం అనేది ఒక విశిష్టమైనటువంటి ప్రక్రియ. ఎప్పుడైతే మనం ఆలోచనలను నిలపడానికి ప్రయత్నిస్తామో, ఒక నిశ్చల స్థితిలోకి రావడానికి ప్రయత్నిస్తామో, ఆ సమయంలో మొట్టమొదట మన తల నుంచి వెన్నెముక వైపుగా విశ్వ చైతన్య శక్తి, ఆ ధ్యాన శక్తి అనేది ప్రవహిస్తుంది. ఇంకొకటి, మన కళ్ళు ఎప్పుడైతే మనం ఏదైనా ఆలోచిస్తూ ఉన్నప్పుడు మన కనుబొమ్మలు అటు ఇటు కదులుతూ ఉంటాయి. కానీ ధ్యానంలో మనం ఆలోచన రహిత స్థితిలోకి వెళ్ళడానికి ప్రయత్నించినప్పుడు మన కనుబొమ్మలు అనేటివి అటు ఇటు కదలకుండా నిశ్చల స్థితిలోకి వచ్చేస్తాయి. ఎప్పుడైతే మన కనుబొమ్మలు కదలకుండా ఉంటాయో అప్పుడు ఈ యొక్క ఆజ్ఞా చక్రం ద్వారా, దాన్ని థర్డ్ I ద్వారా ఎనర్జీ అనేది, శక్తి అనేది లోనికి ప్రవహిస్తుంది. మామూలుగా కనుబొమ్మలు కదిలితే కనుక ఎనర్జీ బయటికి ప్రవహిస్తుంది. మనం కళ్ళు మూసుకొని కనుక కనుబొమ్మలను కదిలించకుండా నిశ్చల స్థితిలోకి వస్తే కనుక ఎనర్జీ అనేది థర్డ్ I ద్వారా లోనికి ప్రవహిస్తుంది, ఇన్వర్డ్గా అది ప్రవహిస్తుంది. ధ్యానంలో కూర్చున్నప్పుడు ఆ విశ్వ చైతన్య శక్తి అనేది మన బ్రహ్మరంధ్రం గుండా తలలోకి, వెన్నెముకలోకి, మన యొక్క శరీరంలో ఉన్నటువంటి డెబ్బై రెండు వేల నాడుల్లోకి అది ప్రయాణిస్తుంది.
ఈ విశ్వ చైతన్య శక్తి కొన్ని సంవత్సరాలుగా ఈ శక్తికి, ఈ నూతన దివ్య తేజస్సుకి, నూతన దివ్యమైనటువంటి శక్తికి అలవాటు పడని నాడులు మనం ముందుగా కలిగి ఉంటాం. అంటే ధ్యానం సాధన చేయక పూర్వం అంతా ఆ కొత్త రకమైనటువంటి ఉజ్వలమైన శక్తిని మన నాడులు అవి ఎప్పటికీ అలవాటు పడి ఉండవు. ఎప్పుడైతే ధ్యానం సాధన చేయడం ప్రారంభిస్తారో వాళ్లకు ఒక వారము లేదా పది రోజుల తర్వాత నుంచి ఇలా తల చాలా బరువుగా అయిపోవడం, లేదా తలనొప్పి రావడం, లేదంటే ఈ యొక్క ఆజ్ఞా చక్రం దగ్గర విపరీతమైనటువంటి పెయిన్ రావడం, ఇలాంటి సిమ్టమ్స్ లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. దీని గురించి మనం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఆ కొత్త శక్తికి మన నాడులన్నీ కూడా అలవాటు పడే క్రమంలో ఈ విధంగా జరుగుతూ ఉంటుంది ఒకసారి. ఎందుకంటే ప్రతి ఒక్క నాడి కూడా కొత్తగా స్పందించాల్సి ఉంటుంది. దానికి ఒక కొత్త అలవాటు, కొత్త శక్తికి అలవాటు పడాల్సి ఉంటుంది. దాని కొరకు కొంత సమయం అనేది పడుతుంది ఖచ్చితంగా. కానీ కొంతమందికి ధ్యానం చేసిన తర్వాత ఒక అరగంట లేదా గంట వరకు ఈ తల భారము లేదా తలనొప్పి అనేది ఉంటుంది. కానీ కొంతమందికి మాత్రము రోజంతా ఉంటుంది. అది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మరి అలాంటి వాళ్ళు ఏం చేస్తే ఈ సమస్య నుంచి వెంటనే వారికి పరిష్కారం లభిస్తుంది అంటే, ఎవరైతే ధ్యానం చేసిన తర్వాత అలా తల భారంగా అనిపిస్తే కనుక ధ్యానం ముగిసిన తర్వాత మళ్ళీ చివరిలో ఒక మూడు నిమిషాల పాటు కళ్ళు మూసుకుని ప్రశాంతంగా వారి యొక్క అనాహత చక్రం పైన ధ్యానం చేయాల్సి ఉంటుంది. అంటే మీ యొక్క రొమ్ము మధ్య భాగంలో అనాహత చక్రం దగ్గర ఒక జ్యోతి వెలుగుతున్నట్టుగా ఊహించుకొని ఆ జ్యోతినే గమనిస్తూ ఉండండి. ఈ విధంగా అనాహత చక్రం పైన ధ్యానం చేయడం ద్వారా ఈ యొక్క ఎనర్జీ మొత్తము ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది మన బాడీ మొత్తం. లేదంటే కొందరు కొంచెం మెడ వంచి ధ్యానం చేయడం అలవాటుగా ఉంటుంది. ఇలా మెడ కానీ వెన్నెముక కానీ వాళ్ళు వంచి బెండ్ చేసి ధ్యానం చేసిన వాళ్ళకి ఇటువంటి పెయిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ప్రాణశక్తి మన ఒంట్లోకి సవ్యంగా వెళ్ళాలనుకుంటే మన యొక్క నడుము, వెన్నెముక, మెడ భాగము, శిరస్సు అనేది సరళ రేఖలో ఉండాలి, స్ట్రైట్గా ఉండాలి, నిటారుగా ఉండాలి. ఎక్కడైనా బెండ్ వంగడం అనేది జరిగితే కనుక అక్కడ ప్రాణశక్తి ప్రవాహ ప్రవాహానికి అంతరాయం కలుగుతుంది. కాబట్టి ఎక్కువగా ఇలా తల ముందుకు వంచుకొని ధ్యానం చేసే వారికి ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మొట్టమొదట ధ్యానం యొక్క మొదటి రూల్ ఏంటంటే సమం కాయం శిరోగ్రీవం ధారయం నచలం స్థిరం. అంటే మన యొక్క శరీరాన్ని నిటారుగా, మెడ, వెన్నెముక, తలను నిటారుగా పెట్టుకోవాలి. అప్పుడు ప్రాణశక్తి ఒంట్లో ఉన్నటువంటి అన్ని నాడులకి సమానంగా ప్రవహించడానికి వీలుంటుంది. కాబట్టి మొదటగా మీ పోస్చర్లో, ధ్యానానికి కూర్చున్నటువంటి ఆసనంలో ఏదైనా లోపాలు ఉంటే దాన్ని సరిదిద్దుకోండి, నిటారుగా కూర్చోండి.
రెండవది, మనం ఈ యొక్క పెయిన్ని లేదా ఈ తల భారాన్ని తగ్గించుకోవాలంటే కనుక, అది మీకు ఎక్కువ ఇబ్బంది పెడుతున్నట్టయితే కనుక మీ యొక్క కళ్ళు మూసుకుని ఒక ఐదు నిమిషాల పాటు అనాహత చక్రం పైన ధ్యానం చేయండి. ఎవరైతే ఈ విధంగా అనాహత చక్రం పైన ధ్యానం చేస్తారో కొంతసేపు ఈ ధ్యానం వలన కలిగే శారీరక ఇబ్బందులు అనేటివి తొలగిపోతూ ఉంటాయి. ఇది ఇన్స్టెంట్గా పనిచేస్తుంది. ఉదాహరణకు నేను ఇప్పుడే ధ్యానం చేశాను, నాకు చాలా తలనొప్పిగా ఉంది, భారంగా ఉంది అనుకున్నప్పుడు అప్పుడే కూర్చొని ఒక ఐదు నిమిషాలు ఈ యొక్క అనాహత చక్రం పైన కనుక ధ్యానం చేస్తే కనుక ఐదు నిమిషాల్లోనే ఆ యొక్క తల భారము లేదా తలనొప్పి అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఇది ప్రత్యక్ష అనుభవం. మీరందరూ కూడా ఈ టెక్నిక్ని ఉపయోగించి ధ్యానం వలన ఇబ్బందికరంగా ఉన్న పరిస్థితి నుంచి మీరు బయటపడిపోవచ్చు.